అందరికీ నమస్కారం. JAAMI FRAMES యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈ కార్యక్రమంలో మనకి లభించినటువంటి సినిమా ఏమిటంటే ఆణిముత్యం. అది దాని పేరు బొబ్బిలి పులి. బొబ్బిలి పులి విశ్వవిఖ్యాత నట సార్వభౌమ లెజెండ్ డాక్టర్ నందమూరి తారక రామారావు నటనలో విశ్వరూపం చూపించినటువంటి సినిమా బొబ్బిలి పులి. ఆయన సరసన అందం, అభినయం, నటన అగ్రశ్రేణిగా చూపించే కథానాయిక శ్రీదేవి ఇద్దరు నటించారు. అలాగే ఈ సినిమా గురించి ఆ రోజుల్లో చాలా అనేక విధమైనటువంటి సమస్యలు పరిష్ చాలా సమస్యలు ఉత్పన్నమయ్యాయి ఈ సినిమా గురించి. అసలు సినిమా రిలీజ్ అవుతుందా లేదా అనేటటువంటి ప్రశ్న కూడా ఉదయించింది. అప్పుడు ఈ సినిమా సెన్సారు బోర్డు వారు అనేక అనేక రకమైనటువంటి ఇబ్బందులు పెట్టారు. అయినప్పటికీ కూడా ఈ సినిమా వాటన్నిటిని ఛేదించుకుని బయటకు వచ్చింది. ఆ సమయంలో ఒకానొక సమయంలో నందమూరి తారక రామారావు గారి దగ్గరికి వెళ్ళి ఆయన ఈ సినిమా యొక్క ముఖ్య కారకుడు అయినటువంటి డైరెక్టరు అయినటువంటి దాసరి నారాయణరావు గారు కన్నీళ్లు పెట్టుకున్నారట. బ్రదర్, ఈ సినిమా వస్తుందా రాదా నాకు భయంగా ఉంది, చాలా కట్స్ చెప్తున్నారు వాళ్ళు అని చెప్పి ఆయన అన్నట్టుగా ఆ రోజుల్లో అనుకున్నారు. చాలా కష్టంగానే ఇది జరిగింది. ఇక శ్రీదేవిని శ్రీదేవి ఇద్దరు చాలా చక్కగా నటించారు. ప్రఖ్యాత సంగీత దర్శకులు జేగి జేవి రాఘవులు చిరస్మరణీయమైనటువంటి సంగీత బాణీలు సమకూర్చారు ఈ సినిమాలో. అన్ని పాటలు కూడా చాలా బాగున్నాయి. ఈ సినిమా విజయవంతం కావడానికి ప్రధాన పాత్ర వహించినటువంటి ముఖ్యమైనటువంటి ఆయన లెజెండ్, ఆయన్ని అందరూ తెలిసిన వారే, దర్శకరత్న దాసరి నారాయణరావు గారు. ప్రధాన పాత్ర వహించినటువంటి దర్శకరత్న దాసరి నారాయణరావు గారు రచన, స్క్రీన్ ప్లే, మాటలు, పాటలు, దర్శకత్వం ఇంకా అనేక విభాగాల్లో ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ బొబ్బిలిపులి విజయానికి మూల కారణమయ్యారు. ఈ వీడియో పూర్తిగా చూడండి, ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇక సినిమా విశేషాల్లోకి వెళ్దాం మనం. అయితే బొబ్బిలిపులి నలభై ఏళ్ల బొబ్బిలిపులి ఇది సినిమాకి నలభై ఏళ్ళు వచ్చాయి. కానీ దాని పంజా గుర్తులు ఈనాటికి అలాగే ఉన్నాయి. దాసరి నారాయణరావు గారి ప్రతిభ ఈ ప్రతి ఫ్రేమ్లోనూ కూడా కొట్టొచ్చినట్టుగా కనిపించింది. అందుకే ఆయన రత్నం అయ్యారు, దర్శకుల్లో రత్నం అయ్యారనమాట ఆయన. ఇక ఆ బొబ్బిలిపులి గాండ్రింపులు, ప్రతిధ్వని, ఆ అరుపులు అవి నిజంగా ఆనాటి ఆయన నటించినటువంటి టీవీ దర్పం ప్రేక్షకులకి అందించినటువంటి మహోన్నత తీపి గుర్తులు ఇంకా ఎవరూ మర్చిపోలేదు. నలభై ఏళ్ల తర్వాత కూడా నెంబర్ వన్ బొబ్బిలి పులే అనేటటువంటి టాకు ఇండస్ట్రీలో కూడా వినిపించడం ముదావహం. సరే, నందమూరి నటన చూసి కొంతమంది కొత్త తరం వానుమాలు దిద్దుకున్నారు. ఈ డైలాగుల్ని ఇప్పటికీ ప్రేక్షకులు నెమరు వేసుకుంటూనే ఉన్నారు. మద్రాస్ రీజనల్ కమిటీ వారి సినిమా చూశారు, అదే సెన్సార్ వారు చూసి బొబ్బిలి చిత్రాన్ని బొబ్బిలి పులి చిత్రానికి మూడు వేల అడుగులు కట్స్ చెప్పారు. మూడు వేల అడుగులు కట్స్ అంటే ఇంకా సినిమా ఏముంటుంది? ఆ నిర్ణయం విన్న దాసరి నారాయణరావు గుండె ఆగినంత పని అయింది. మూడు వేల అడుగులంటే సినిమా మిగలదు. దీనికి కారణం సెంట్రల్లో ఇందిరాగాంధీ ప్రభుత్వం ఉండడం, ఆమె ప్రభుత్వ పాలనకు ఆయన ఆమెను కించపరిచేలా డైలాగులు ఉన్నాయని సెంట్రల్ కమిటీ ఈ నిర్ణయాన్ని ప్రకటించింది. అప్పుడు ఆనాటి ప్రముఖులు ఎల్వి ప్రసాద్ గారు ఈ సినిమా చూశారు. పాత కట్స్ను మర్చిపోండి, ఓన్లీ సింగిల్ కట్, క్లైమాక్స్ మొత్తం తీసేయండి అని చెప్పారు. చెప్తే అప్పు అంత అప్పుడు కొంతలో తృప్తి పడ్డారు. అయితే ఇక కథలోకి వెళ్దాం. ఒక సైనికుడు సెలవులకు ఇంటికి వస్తాడు. వచ్చి అనుకోకుండా ఒక అమ్మాయి ప్రేమలో పడతాడు. అతని ప్రేమ పెళ్లి వరకు వస్తుంది. అయితే అతను సమాజంలో జరిగేటటువంటి అన్యాయాలు, దుర్మార్గాలు చూస్తాడు. అతను నిలువున చలించిపోతాడనమాట. నేను ఉండవలసింది ఇక్కడ కాదు, నేను ఉండవలసింది ఇక్కడ కాదు, ఊర్లో ఉండాలి, ప్రజల్లో ఉండాలి, సరిహద్దుల్లోనే ఇంతకాలం ఉన్నాను కానీ ఇక్కడే ఉండాలి అని నిర్ణయించుకుంటాడు. అయితే అంతా అయింది. సినిమా చాలా ఆ కట్స్ చెప్పిన తర్వాత మళ్ళీ కొంత యాడ్ చేశారు. కాన్సెప్ట్ బాగానే ఉంది, కానీ దాసరికి ఏదో లోటు కనిపించింది. మన సినిమా చూస్తే సగటు ప్రేక్షకుల్లో స్త్రీలు ఎక్కువ, అందువల్ల స్త్రీ సెంటిమెంటు కొంత పెట్టారు. అలాగే మంచి సంగీతం దర్శకు సంగీతానికి కూడా అద్భుతమైనటువంటి సంగీత దర్శకుడు జేవి రాఘవులు గారిని ఆయన యొక్క దగ్గరుండి ఆయన సినిమా ఈ సినిమాకు దగ్గరుండి ఆయన ట్యూన్స్ అన్ని ఇచ్చి రామారావు గారు, దాసరి నారాయణరావు గారు ఎంతో చాలా శ్రద్ధ తీసుకున్నారనమాట.
అయితే ఇంకా కొంత చూడాలి అనే ఉద్దేశంతో మన సినిమా చూస్తే సగటు స్త్రీలు ఎక్కువ అని అనుకున్నాం కదా, స్త్రీ సెంటిమెంట్ కూడా యాడ్ చేశారు. అయితే ఈ సినిమాను ఢిల్లీలో ఢిల్లీ వెళ్ళి అనేక రాజకీయ ప్రముఖులకు చూపించారు. చూపిస్తే వారు ఓకే చేశారు. చివరిలో అప్పటి రాష్ట్రపతి నీలం సంజీవ్ రెడ్డి గారు ఆయన ఆయనతోటి వివరాలన్నీ చెప్పి ఆయనకు ఈ సినిమా చూపించారు. అయితే ఆయన అనుమతి పొందారు. సినిమా చాలా బాగుంది, రిలీజ్ చేయమని చెప్పి ఆయన భరోసా ఇవ్వడంతో ఇక ఇక ప్రముఖ వ్యక్తి ఆయనే ఓకే అన్న తర్వాత ఇంకా సెన్సార్ కట్స్ ఏమిటి అని అన్నారు. అయితే ఇక్కడ ఒక విషయం ఉంది. ఈ సమస్యలు ఇలాగా ఈ చుట్టుముట్టడంతో ఈ సినిమాను సెన్సార్ కమిటీ చుట్టుముట్టడం, ఈ ఇన్ని కట్స్ పెట్టి ఇన్ని కట్స్ తీసేస్తే ఇక సినిమా మిగలకుండా అయిపోతుంది అనే బాధలో దాసరి నారాయణరావు గారు ఎంతో బాధపడి అప్పుడు ఎన్టీఆర్ దగ్గరకు వెళ్ళి కన్నీళ్లు పెట్టుకుని ఇవన్నీ అయిన తర్వాత దీనికంతటికీ సంధానకర్త ఒక మహోన్నత వ్యక్తి ఉన్నారు. ఆయన నిర్మాత వడ్డే రమేష్ గారికి చాలా కావలసిన వాడు. ఆయన ఆయన పేరు అందరికీ అందరికీ తెలుసున్న ఆయన ఆయన మంచి మంచి యాక్టర్ ఆయన. అలాగే ఆయన డాక్టర్ ప్రభాకర్ రెడ్డి. ప్రభాకర్ రెడ్డి గారు వీరందరినీ కూడా అనుసంధానం చేసి ఢిల్లీకి తీసుకువెళ్ళి సంజీవ్ రెడ్డి గారికి సినిమా చూపించి, అలాగే ఆనాటి ప్రధానమంత్రి అయినటువంటి ఆయనకు కూడా చూపించి, నిజంగా ఈ సినిమా కోసం ప్రభాకర్ రెడ్డి గారు చాలా కష్టపడ్డారనమాట. చాలా కష్టపడి, అంటే ఇంత మంచి సినిమా బయటకు రాకపోతే ఎలాగా, ప్రభాకర్ రెడ్డి గారు ఆయన ప్రభాకర్ రెడ్డి గారు ఇద్దరు కూర్చున్నారు. ప్రభాకర్ రెడ్డి గారును దాసరి నారాయణరావు గారు ఇద్దరు కూర్చున్నారు. బొబ్బిలి బొబ్బిలిపులి సినిమాయే బయటకు రాకపోతే ఇక ఇండస్ట్రీ ఏముంది? ఇక ఇంత కష్టపడి చేసినటువంటి సినిమాలకి ఏ సినిమాలైనా బయటకు వస్తాయా? ప్రభుత్వాలు మారుతుంటాయి, వస్తుంటాయి, వెళ్తుంటాయి. సమస్యల పరిష్కారానికి కొన్ని కొన్ని డైలాగులు వాడవలసి వస్తుంది. అంత మాత్రం చేత సినిమాను మొత్తం అసలు నిజంగా తొక్కేయాలని అనిపించే ఈ ఉద్దేశంలోనే ఈ సినిమాను అన్ని కట్స్ ఇచ్చారని చెప్పి అందరూ అనుకున్నారు. చాలామంది ఈ ఈ సినిమా గురించి ఆ రోజుల్లో అందరూ ఒక తాటి మీదకి వచ్చారు. ఇంత మంచి సినిమాకి ఇన్ని కట్స్ ఏమిటి? ఎక్కడైనా ఏ సమస్య అయినా, ఏ ఎక్కడ ప్రభుత్వం ఎక్కడ ఏ విధమైనటువంటి తప్పులు, నేరాలు ఘోరాలు చేసినా, లేకపోతే కొన్ని సమస్యలున్నా వాటి మీద ఖచ్చితంగా ఎదుర్కొంటుంది ప్రతిపక్షం, ఎదుర్కొంటుంది. అలాగే కొంతమంది మంచి ఆలోచన ఉన్నవాళ్ళు, చైతన్యవంతులు కూడా మంచి మంచి సినిమాలు తీస్తారు. అలాంటి సినిమాను అడ్డుకోవడం ఏమిటి అని అప్పట్లో అందరూ ఏకమై ఒకే తాటి మీదకి వచ్చారు. దాని మీదే ఢిల్లీలో కూడా వెళ్ళి ప్రభాకర్ రెడ్డి గారు ఈ సినిమా గురించి అద్భుతమైనటువంటి అందరినీ కలిశారనమాట. అక్కడ నిజంగా చాలామందిని కలిసి అందరికీ సినిమా చూపించారు. సినిమా చూపించడంలో నిజంగా ఆయన కృతకృత్యులయ్యారనమాట ప్రభాకర్ రెడ్డి గారు. అలాగే అంటే ఎన్టీ రామారావు గారు నటించడంలో ఆయన స్క్రీన్ మీద అంటే ఆ పోస్టర్ మీద ఆయన బొమ్మ చూసిన తర్వాత ఎవరూ కూడా ఏమీ అనలేకపోయారు. అంత మంచి నటుడు సినిమా ఆగిపోవడం ఏమిటి? ఎల్వి ప్రసాద్ గారు మాత్రం ఎంతో ధైర్యం ఇచ్చారు. ఎల్వి ప్రసాద్ గారు చూసి సినిమా అంతా బాగుంది, ఇందులో డైలాగ్స్ ఏమున్నాయి, పెద్ద ప్రమాదకరమైన డైలాగ్స్ ఏమీ లేవు, ఏమక్కర్లేదు, లాస్ట్లో ఒక కట్ ఇవ్వండి చాలు, ఆ క్లైమాక్స్ కొంచెం మార్చండి, మార్చి వేసేయండి అని అన్న తర్వాత అప్పుడు ఎల్వి ప్రసాద్ గారి మాటలతోటి చాలా ధైర్యం వచ్చింది. ధైర్యం వచ్చిన తర్వాత అంతా కలిసి ఒక నిర్ణయానికి వచ్చారనమాట. ఇక అయితే అంత నిర్ణయానికి వచ్చారు కానీ ఒక పక్క భయం భయంగానే ఉంది, ఒక పక్క భయం భయంగానే ఉంది. అంటే నీలం సంజీవరెడ్డి గారే అంటే రాష్ట్రపతి కట్స్ విషయంలో ఏమీ మాట్లాడకుండా సినిమా చాలా బాగుంది, ఈ నాకు నచ్చింది ఇది అని చెప్పి అన్నారు. అంటే క్లైమాక్స్ మార్చేసిన తర్వాత ఇంకా కొన్ని కొన్ని యాడ్ చేయాలని అనుకున్నారు, అవి కూడా యాడ్ చేశారు. తర్వాత ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ప్రభాకర్ రెడ్డి గారు. ప్రభాకర్ రెడ్డి గారు నిజంగా కాలికి బలపం కట్టుకుని ఈ సినిమా గురించి రాత్రి పగలు శ్రమించి అందరినీ అనుసంధానం చేసి ఢిల్లీ తీసుకెళ్ళి అందరి పెద్దలతో కూడా ఆయన చక్కగా మాట్లాడి ఈ అద్భుతమైనటువంటి సినిమా బొబ్బిలిపులి బయటకు రావడానికి చాలా కృషి చేశారు. ఆయన్ని నిర్మాతలు అలాగే రామారావు గారు, అలాగే దాసరి నారాయణరావు గారు అందరూ కూడా నిజంగా ఆయన్ని ఆయన చేసినటువంటి అంటే కృషి, ఆయన చేసిన కృషి, సినిమా పట్ల ఆయనకు ఉన్నటువంటి డెడికేషన్, ఇంత గొప్ప సినిమాని రానివ్వకుండా చేస్తే ఎట్లా అనేది ఒకటి జరిగింది. ఆ విధంగా సినిమా బయటకు వచ్చింది. ఈ మరి అందరూ కూడా వీడియో చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా మీరు లైక్ చేస్తే ఇలాంటి సినిమాలు నేను ఎన్నో చేసి ఇవ్వగలను. అంటే సినిమా విశ్లేషణ ఒక పద్ధతి ఉంటుంది. అంటే ఇంతకుముందు నేను సినిమాలు రాగాలు, సంగీతం, రాగాలు, పాటల మీద చేశాను. ఇప్పుడు ఏ సినిమా ఎందుకు హిట్ అయింది అనే కాన్సెప్ట్ మీద ఈ సినిమా ఈ ఈ వీడియో చేస్తున్నాను. మరి మాకు అందరూ సహకరించండి. సహకరించి మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళవలసిందిగా కోరుతున్నాను. నమస్తే.